Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
శ్రీ హరి శారదా గంగరావే గంగా జలారి గంగో జలారి గంగా గంగరావే గంగా నీలారి అమ్మ నీలారి అమ్మ
గంగరావే గంగా జలారి గంగా జలారి గంగా గంగరావే గంగా నీలారి అమ్మ నిలవేరు అమ్మ.
గంగ నిన్ను కొలిచేటి గళ్ళెవరమ్మ గళ్ళెవరమ్మ ఘనమైన మట్టెవాడ గంగ సిరికాడో దేవి సిరికాడో.
గంగ నిన్ను గోలితేటే గణెవరమ్మ గణెవరమ్మ ఘనమైన వట్టవాడ గంగ తిలకాడే దేవి తిలకాడ.
అయ్యా మూడు రంగుల తీరా ముత్యాల రైగా ముత్యాల రైగా ముదివర్రాజు నిన్ను కొలవా మురిచాడమ్మ ఎరిచాడమ్మ.
మూడో రంగుల తీర ముత్యాల రైకే ముత్యాల రైకే ముదివరాజు నిన్ను గలవా మురిచాడమమ్మ ఎసాడమమ్మ.
ఓ ఆయమ్మ గంగా శాస్త్రం గంగా పురాణ భారత భాగవత బసప్పుడం ఈ రీతి ఉండని కానీ మరి మాది manchirial జిల్లా bhimini mandal గ్రామం వీగాం కుంకుమయ్య మల్లన్న స్వామి కళా బృందం.
ఓయమ్మా. ఓయ్ అవునవును.
కథ చెప్పేవారు కర్రె రమేషు, కర్రె వెంకటేష్, కర్రె బీరేష్, డోలుగొట్టేవారు పోలే హనుమంతు, పోలే బీరేష్. నర్మద మహారాజు ఒగ్గు కథ 4వ భాగం ప్రారంభం. రామ రామనోయ్ రామ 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 రామ.
అవునవును.
అది అయ్యగాదు జంగామయ్య రామ రామ. ఆ లోకంలో జంగమయ్య నాయనా, ఆ తల్లికి సంతాన ఫలం చూసినవా ఏ మార్గంగా నన్న సంతాన ఫలం ఓడిగడతానంట జంగమయ్యా. ఓరి భూలోకా నగురావన్న రామ రామ.
అయ్యా భూలోక నగరమ్మ రామ రామ.
అరే రానవత్తా ఉన్నాడమ్మ రామ రామో.
అయ్యా రణవత్త ఉన్నాడమ్మ రామ రామ.
పాడవడ్డ గుళ్ళ పొయ్యిలు ఎద్ద ఉంది కాబట్టి నాయన ఆ శివుని కూడా వేడికి తలగందె మొగ్గుతండ తాగందె వరతండ ఉర్ది ఉర్ది ఒక 90 ఏళ్ళ తా పెద్ద మనిషి అవతారం ఎత్తుకొని గుడివేడి చేరవచ్చిండు. గుడివేడి చేరవచ్చి కనకన కనకన కంట కొట్టి పోపో శంకు పట్టిండు సంగమయ్యో.
ఆ గంట నా లాచెంకునాథులు ఎవరింట ఉన్నారు? అమ్మవారు చవలదేవి పాడబడ్డ గుల్లల నాయన లింగం కాడ పూజలు చేస్తున్న చవలదేవి చెవన పెట్టినది. మరి అరే రే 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 రెవలో జంగమయ్య చేరవచ్చిండు, ఊడు అనుకోని చేరవచ్చిండా, పల్లె అనుకోని చేరవచ్చిండా, పట్నం అనుకోని చేరవచ్చిండా. మరి అమ్మవారు చవలేవి అందుకే అంటారయ్యా, ఉన్నదో లేందో నోట లేదనుకుంటా చేత ధర్మం చేయాలంటారు కాబట్టి
అయ్యా ఏమిటయ్యా జంగమయ్యా జంగమయ్యా, ఏమిటయ్యా జంగమయ్యా
జంగమయ్యా జంగమయ్యా అయ్యా ఏమిటయ్యా జంగమయ్యా జంగమయ్యా
అయ్యా ఏమిటయ్యా సంగమయ్యా సంగమయ్యా,
జంగమయ్యా, నువ్వు తాత పోలే ఉన్నావు
వచ్చినావయ్యా జంగమయ్యా.
అయ్యా సంగమయ్యా సంగమయ్యా,
జంగమయ్యా. జంగమయ్యన కళ్ళ చూసింది ఆ తల్లి. ఏమయ్యా జంగమయ్య, తాత ఓలే ఉన్నావు, తండ్రి ఓలే ఉన్నావు తండ్రి అని 10 ఏళ్ళ బాబది పడతా ఉన్నది. అమ్మ ఏమిటమ్మా కన్నా బిడ్డ నా బిడ్డరా, ఓ బిడ్డ శ్యామలదేవి, అమ్మా నీది ఏ ఊరు కావచ్చు, ఏ దేశం కావచ్చు, ఒంటిగా ఉండరంగా ఎవరు లేరమ్మా, ఈ పాడబడ్డ గుళ్ళె ఎందుకు ఉన్నావమ్మా?
అయ్యో ఏమిటమ్మ కన్న బిడ్డ అన్న బిడ్డరా.
అయ్యా జంగమయ్యా, నర్మదగిరి పట్నం అయ్యా, నా పట్నాన్ని ప్రతిపాదించే రాజంటే నర్మదగిరి మహారాజు. మరి నామ పేరు శ్యామలదేవి, నా భర్త నర్మదగిరి మహారాజు భోగం దాని నాయన మైమలోను పడ్డాడు. అయ్యా చెప్పుడు మాటలు నీ నాయన, ఎందుకంటే కాటిపాపల వెంకటరమణ తోటి నన్ను దాగదోలిండు అయ్యా.
నాకు కడుపుల కన్నం లేదు, కళ్ళకు నిద్ర లేదు తండ్రి, నేను అనాథ పక్షినై పోతన్న, నా భర్త నాకు ఎప్పుడు కలుతాడో. బిడ్డ నీ కడుపుల కన్నం లేదు, కంటికి నిద్ర లేదన్నవా? అమ్మా నా కోతలు తినేది కోత మామిడి పండు, బాలలు తినేది బాల మామిడి పండు ఉన్నది బిడ్డ, ఈ పండు ఇస్తే తినమ్మా నీ ఆకలి చల్లారుతుంది.
అయ్యా జంగమయ్యా, అందుకే పలే జంగమయ్యా అయ్యా.
ఆకలి చల్లారుతుంది అన్నప్పుడు అమ్మవారు శ్యామలదేవి నమ్ముకున్న భక్తురాలు నా ఆకలి మగ్గింది కావాలి అనుకున్నది. ఆ పండు తీసుకొని ఆ తల్లి అనమగించినప్పుడే ఫలం అనమగించి వెనుక మరి చూసే వరకు జంగమయ్య జాడలేదు. చెడ చెటాన చెంపదెబ్బ కొట్టిండు, మత మతాన మాయమైపోయిండు జంగమయ్యా. పండ తిన్న యాబాలకు మాయమ్మ. ఆయన ఇచ్చేది ఆకలి పండు కాదు, ఆకలి పండు కాదు, ఆయన ఇచ్చిన ఫలము సంతాన ఫలమయ్యా. ఆ తల్లికి పాపం ఉన్నదాగది, ఫలం ఉన్నదాగది కాబట్టి ఒక గడియల్ల ఒక రింపులు పుడుతున్నాయి, 2 గడియల్ల రెంటాయ మడుసు, 3 గడియల్ల ముద్ద విండు, 4 గడియల్ల నవనవ సందులు, 5 గడియల్ల హౌసులు పడుతున్నాయి, 7 గడియల్ల ఎలక పల్ల ఇది ఆ తల్లి బుద్ధి కోరుతున్నది. జంగమయ్యా బాలమామిడి పండంట నాకు బౌరిందుల పాలు చేసినవా, కోత మామిడి పండంట నాకు కొంప ముంచినవా, ఆకలి ఫలమని ఇచ్చి నాకు సంతాన ఫలం ఇచ్చినవా. కలకల కలకలక నీరు తీసుకుంటే అడవి లోపల యాబాల వెళ్ళిపోతూ ఉంటే 9 గడియలు 2 ఉన్నాయా. ఒరి అరహర మాదేవా శంభో శంకరా, ఒరి ధరణి మీదారా, అది బాల పడ్డాదా, అయ్యా పొట్టల బాలోడా, అయ్యా పొర్రాడుతున్నాడా, ఒరి డొక్కల బాలోడా, అయ్యా డొల్లాడు.
ఉన్నాడా
తల్లి ఎడమ పాదంబురా
అయ్య ఎందుకు దన్నేరా, అయ్య కోడే పాదమ్మురా, అయ్య నాభికి దండేరా, అయ్య తల్లి
అయ్యి కుడి నాభికి ఓరి కంటోల బాలుడు గలవల పడ్డాడా. కంటోల బాలుడు గలవలా పడ్డాడు, మూగోల బాలుడు ముందులా పడ్డాడు. ఆ తల్లి ముక్కాన 3 గడియలు మూర్చిపోయింది. మూర్ఛ తెలుపుకున్నది. కొంగుతోడి కొడుకును తుడుచుకొని ఓడి లోపలి వేసుకున్నది. కొడుకా నా బాబిడ్డ గర్భాన్ని ఎందుకు పుట్టినవురా? పూజలు కట్టినాడు నా కడుపున పుట్టలేదురా. ధర్మదాగిరి పట్టణం లోపల మనం ఉంటే కొడుక మనకు దాసి వాళ్ళు ఉందురు, ఎపరంగి దాసి వాళ్ళు మంత్రసాని మంగమ్మ మన ఎమ్మడుండు. ఆ కొడుకును ఎత్తుకొని తండ్రి ఎల రాసిన రాత ఏడిసిన తప్పది, కళ రాసిన రాత కడిగినా తప్పది, తోలికింది రాతలు బౌదొంగ రాతలయ్యా. కొడుకా నా కడుపులో పుట్టిన కొడుకు నిన్ను వారేసుకోను నేను అని చెప్పి ఆ తల్లి నాకు శివుని గుళ్ళప్పు వేస్తే పుట్టిండు గనక నా కొడుకు పేరు పెట్టడానికి వాళ్ళ తండ్రి రాడు, పట్టుమూర్తులు రారు, బ్రాహ్మణులు రారు, అడవి అనన్నవాసం లోపల నేనున్నా అని చెప్పి కొడక నువ్వు శివుని గుళ్ళ పోయేస్తే పుట్టిన కొడుక నీ పేరు శివసేన మహారాజంట పేరు పెట్టుకున్నది. శివసేన రాజంట పేరు పెట్టుకున్నదా. తల్లి అడవిలో నా తల్లి వెళ్ళిపోతా ఉన్నాదా. మరి తల్లి వయ్యే దవ్వల్లా మరి ఏమి అల్లా, అది తల్లి వయ్యే దవ్వల్లా మరి ఏమి అల్లా. ఏదల్లా ఊరు కలిసినా ఏ పల్లె కలిసినా కులవనక తలవనక బుక్కడు అన్నవి తిరినాను కాలక్షేపం గడుపుతాననుకున్నది. ఆ తల్లి వయ్యే తవ్వ లోపల మణికేంద్ర పట్టణం ఉన్నదయ్యా. మణికేంద్ర పట్టణం వేలే మణికేంద్ర మహారాజు. మణికేంద్ర మహారాజు భార్య అమ్మవారు సత్యవాది. మణికేంద్ర పట్నము రానవత్తా ఉన్నాడా. ఇల్లు ఇల్లు వాడవాడ తిరుక్కుంటా అడక తినుకుంటా కలనక గంజనక అడక తినుకుంటా తల్లి పోతా ఉంటానమ్మా. అక్కమయ్య బాగడు ఎవరికల్లా చూసిల్లే అమ్మా, ఆ చెల్లె సత్యరాని కల్లా చూసింది.
అరే రే అక్కవయ్య పోకట చెల్లె సత్యరాని కళ్ళ చూసింది. మరి మాలివీన ఉన్నది కాబట్టి సత్యరాని దిగ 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 పోయింది. అక్క ఆ శ్యామలదేవి దగ్గరికి వెళ్ళిపోయింది. మరి అక్క సంకలు ఉన్న కొడుకుని తీసుకున్నది. చెల్లె సంతరాని నాయన సంకలు ఎత్తుకొని లోగిళ్ళ వద్దకు తీసుకొస్తా ఉన్నది. అమ్మో అక్క నీకేం కాపద వచ్చింది, అక్క నీకేం కష్టం లేదమ్మా, మా రాజ్యంలో ఉండు, మా లోగిళ్ళల్లో ఉండమ్మా అని అన్నప్పుడు అమ్మవారు అరే రే శ్యామలదేవి కళ్ళ చూసింది, సంబరపడుతూ ఉన్నది, సంతోషపడుతూ ఉన్నది.
అమ్మవారు జామలదేవి అక్క ఈ కొడుకు ఎక్కడోడు అక్క, నువ్వు ఎక్కడికి వెళ్ళి వచ్చినవు ఎటువేను అక్క అంటే మరి జరిగిన కథ అంతా ఆ సెల్లతోటి పూసగుచ్చినట్టు కష్టకాలం అంతా చెప్పింది.
అయ్యో శివుని గుళ్ళె పోయేస్తే పుట్టిండు సెల్లే శివసేన మహారాజుని పేరు పెట్టుకున్నానన్నది. నీకేమో పర్వాలేదు అక్క, ఇక నా చోట ఉండు, నాకు కూడా కొడుకులు లేరు బిడ్డలు లేరు, నా కొడుకులు నేను చదువుకుంటా నా ఇంటి లోపల ఉండు అని చెప్పి ఆ కొడుకుని ఎత్తుకొని ఇక తల్లిరా అది ఆడిద్ద ఉన్నదమ్మా సత్యరారా, తల్లి పాడిద్ద ఉన్నదమ్మా ఓ నాయనా.
అమ్మా ఓ దేవుడా, అమ్మా నారాయణ.
ఆడిచ్చే పాడిచ్చే టైం లోపల రాజు కచేరి వేడి వెంట రాజా మరికేంద్ర మహారాజు అయ్యా భవనాల వేడిగమ్మా రమరా, అయ్యా రానవద్ద ఉన్నాడమ్మా ఓ నాయనా. భవనాల వేడి రానవచ్చ వారికల్లా సత్యరాని ఎత్తకున్నది కొడుకును క్యావంటగా బాలుడు క్యావు కూతలేత్తంటే అత్తేడి రారాజు ఏమనుకున్నాడు, అగో మా ఇంట్లో పిల్లగాళ్ళు ఎవరి చిన్న పిల్లగాళ్ళు క్యావు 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 కూతలేత్తళ్ళు అనుకున్నాడు గనక ఓ బామర పోసిన నా భార్య బామా సత్యరాని, ఆ లెవలే కావు కావంటే కావు కూతలేత్తలు ఎత్తుకున్నావు నువ్వు.
అయ్యా నాదా, ఎవరెవరంటే నాదా, నా అక్క శ్యామలదేవి కొడుకు కదా.
నీ అక్క శ్యామలదేవి కొడుక, నీ అక్కకి ఎట్లా పుట్టిండే?
ఎట్లా పుట్టిందంటే, ఎందుకంటే మన అచ్చేడు తవ్వలోన పాడుబడ్డ గుళ్ళల్లో పూజలు చేస్తానట, శివుని ముహూర్తాన పుట్టిందట కాబట్టి వరాన పుట్టిందట. అందుకనే కొడుకు పేరు కూడా శివసేన మహారాజు పేరు పెట్టింది అయ్యా మా అక్క కొడుకు కదా.
ఓ బామ శ్యామలదేవి శివుని గుళ్ళ ఎత్తే పిల్లగాళ్ళు పుట్టరమ్మా, మరి భగవంతుడు సూపులు కావాలి, భర్త ప్రేమలు కావాలి. ఆ పుట్టే కొడుకు భర్త తోడు నాకు ఎందుకు పుట్టలేదు? ఇలా కాటిబాపలో నెంబడి పోయింది, కాటిబాపలో కనుక్కొని వచ్చింది కొడుకును.
లేదయ్యా, మనం చదువుకున్నాం కదా, మన కొడుకు లేకపోయే, మన గర్భంలో బిడ్డ లేకపోయే, అక్క కొడుకు అయితే ఏంది, కన్న కొడుకు అయింది అయ్యా, మనం చదువుకున్నాం కదా.
లేదు లేదు బాబా, ఈ కొడుకుని ఇట్లా ఉంచుకున్న మాట ఉంటే కాటిపాపలో నువ్వు పుట్టిన కొడుకును ఉంచుకుంటే మనకు నామర్తానం వస్తుంది బామా, అద్దు వద్దు బామని అనరాని మాటలు అంటే అడదబ్బరి ఆ తల్లి శ్యామలదేవి ఏమంట ఉన్న సెల్లే, నేను చెయ్యబడ్డ సెల్లే, నీకు అమనింద పాలు ఎందుకు సెల్లెలా అనుకోనిగా సెల్లెలు కా కొడుకుని ఎత్తుకున్నదమ్మా. నా కొడుక శివసేన రాజా, నా పాప గర్భాన్ని ఎందుకు పుట్టినవు కొడుక, ఎక్కడికి వెళ్ళి పేనగాని నువ్వు కొడుకా శివసేన రాజా, కాడి బాబులోనికి పుట్టిన కొడుకు ఒంటరి కాని రాజుల పిల్లవాడు అని ఎవరు అనదడ్డులేరుడా. మన ఉండి ఏమో ఫలము లేదు కొడకా, లేపు ఏమో ఫలము లేదు, బాయన్న శరవన్న చూసుకొని మనం ప్రాణం తీసుకుందామన్నది. అమ్మా కాకడుగుని ఎత్తుకొని గా తల్లిరా తల్లి వెళ్ళిపోతా ఉన్నానమ్మా రామ రామ. ఒరి తల్లి పోయే తవ్వలోనా తవ్వలోనా తల్లి పోయే తవ్వ లోపల చూసిన కలిగి సుగుణాల బాయిని కళ్ళ చూసింది. ఈ బాయిని నా కొడుకును వారేసి నేను దునికి నా ప్రాణం తీసుకుంటానన్నదే.
బాయి బాటి జార వచ్చింది కాకన్న తల్లి కొడుకు రెండు కాళ్ళు పట్టింది. తల్లి గిర్రా గిర్రా రా దింపుతా ఉన్నారా, అలియా గిర్రా గిర్రా రా దింపుతా ఉన్నారా, గిర్ర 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 దింపి బాయి ఎత్త ఉన్నదే అమ్మా. గిర్ర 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 దింపి బాయిలేతే టైం లోపల ఐకుంఠంలో ఉన్నాడు అయ్య దంగమయ్య కళ్ళ కూర్చిండు. బామా నేను ఇచ్చిన ఫలం వ్యర్థం కారాదు, ప్రాణం పోరాదు అని అర్థ యానద పట్టిన శివదేవ దంగమయ్యా. బాయి లోపల బాయి ఎలుపుతోటి అల్లి దామర పుష్పమూర్తం ఉన్నదయ్యా. ఆ పిల్లగాడు వల్లి దామర పుష్పముల పడ్డాడు. పిల్లగాన్ని వేసింది నేను దునుకుతానని ఇష్టం లోపల అడవిలో ఉన్నారు కాయలు గచువులు గంధమూలాలు తినడం వాళ్ళు చెంచు వాళ్ళు, వాళ్ళ ఊళ్ళు లేవు పల్లె లేవు, చుట్టూరు ఉన్నాయి కొల్లాపూరి గట్టు నట్టనము చెంచులాయి కొప్పు గుడిసెలు కాబట్టి ఆ గొప్ప గుడిసెల్లో ఉన్న కోయ చెంచు వాళ్ళు నాయన తెలియాట మార్గం అంటే ఈపడి ఈపడమ్ములు ఈపన కట్టుకొని సందర సందరమ్ములు సంకలు కట్టుకొని అత్త ఉంటే శనవైతే శ్యామలదేవి పాయలు దునికేది. ఉరికొచ్చిన చెంచు వాళ్ళు అమ్మవారి శ్యామలదేవి దండరేట్లు అందుకుంటూ ఉన్నారు. మా తల్లి ఎందుకమ్మా ప్రాణం తీసుకుంటావా?
ఎందుకమ్మా నా ఉండి ఏం పొలం అమ్మా? లేదమ్మా, నేను బదనాముల పాలు బతకలేను, బాయిలో సత్తనమ్మా, వదిలిపెట్టమ్మా.
నేను బదనాముల బతుకు బతకలేను, బాయిల దునికి సత్తనని చెప్పి ఆ సమయం లోపల అమ్మా నీ ప్రాణం ఎందుకు తీసుకుంటావు? వాళ్ళు ఏమి తెలియని ఎడ్డి కోయేవాళ్ళు, నీ ప్రాణం ఎందుకు తీసుకుంటావమ్మా? ఆగజూడు మాకు చూడబోతే అవో మాకు కాళికాదేవి ఉన్నది కాబట్టి మా కులదైవం కాళికాదేవి ఉన్నది, కాళికాదేవి దగ్గర నిన్ను ఆదివారం అమావాస్య రోజు నిన్ను కాళికాదేవి గారమిత్తం అక్కడ నీ ప్రాణం తీసుకునేవు రమ్మన్నారు. శ్యామలదేవిని పట్టుకొని అడవి అరణ్యవాదం లోపల వెళ్ళిపోతూ ఉన్నారు. అమ్మవారు శ్యామలదేవి ఆ చోట ఉండని అరే ఈడుకోగా దగ్గరా మరి ఏమి ఉన్నాదా, అరే ఈడుకోగా దగ్గరా మరి ఏమి ఉన్నదా, అరే వసంత నగరం వేలే వసంత మహారాజు, వసంత నగరం వేలే వసంతగిరి పట్ట వేలే వసంత మహారాజు, అతని భార్య వసంతదేవి, వాళ్ళకు పుట్టినాడు కొడుకే మరి కనకసేన మహారాజు గనక. ఆ కనకసేన మహారాజు భార్య అమ్మవారు లక్ష్మీదేవి. ఆ లక్ష్మీదేవికి లేక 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 పుత్ర సంతానం కలిగింది కాబట్టి అక్కడ చూసినవా అలనాడు గుడిసెలకెళ్ళి బయటపడి బతికొచ్చిండే మాలరామన్న. మరి తిరుక్కుంటా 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 అడవి అరణ్యవాసం లోపల తిరుక్కుంటా వచ్చి ఇదిగో వసంతగిరి పట్నం వచ్చిండు.
అయ్యయ్యో ఆయన పేరు మార్చుకున్నాడు, ఊరు మార్చుకుని తండ్రి ఊరు పేరు చెప్పలేదు, పల్లె పేరు చెప్పలేను, దిక్కులేని వనాథ పక్షినంట చెప్పిండు. నాయనా నీ కింద సేవకుడిగా ఉంటానని చెప్పి వసంతగిరి మహారాజు కింద మంత్రి దానం చేస్తూ ఉన్నాడు. కొడకా కోమారా, నాకు లేక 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 నా కొడుకు బిడ్డ పుట్టింది కాబట్టి నా పెద్ద బిడ్డ కాటిపాపలోని పాలైంది. నా చిన్న బిడ్డ సత్యరాణి మనకేంద్ర పట్టణం లోపల మనకేంద్ర మహారాజు, మనకేంద్ర మహారాజు భార్య నా బిడ్డ సత్యరాణి. నా బిడ్డను నా అల్లుడిని తోలుకరపోమన్నప్పుడు చూసినవా మంత్రి మాలరావన్న మరి పేరు ఏమంట మార్చుకున్నాడా, ఎట్లా పోతా ఉన్నాడు,
ఉన్నాడే అమ్మా. అరే రే మంత్రి మాలరావు నారదేశ పరిధి అంట పేరు మార్చుకున్నాడు కాబట్టి అరే రే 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 వెళ్ళిపోతానన్నాడు. అయ్యయ్యో ఓ రామ ఓ రామ రఘురామ, అయ్యయ్యో ఓ రామ ఓ రామ రఘురామ, అలా ఆడికెళ్ళి రామన్న ఏడబోతా ఉన్నాడు. అరే రే ధన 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 రామన్న మంత్రి నిర్మాల రామన్న మరి అరే రే అలా చెల్ల ఉండేటి మన చంద్రపట్నము వెళ్ళిపోతా ఉన్నాడు. అలా మన చంద్రపట్నమే చేరబోతా ఉన్నాడు. అయ్యా చేరబోతా ఉన్నాడు, రానవస్తా ఉన్నాడు.
రానవస్తా ఉన్నాడా.
అరే రే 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 మంత్రి మాల రామన్న మధ్య వడకు మరి రాజు మన చంద్రమ రాజు లోకిలల్లో ఉండు కాబట్టి అలపాల తిరిగేరా వందనాలు చేసేరా.
అలపల తిరిగి వందనాలు పెట్టి లోపల తిరిగి దండాలు పెట్టినప్పుడు రాజు రాజు మనకేంద్ర మహారాజు కళ్ళ చూసినాడు. వారి ఎవడవు నాయనా?
అయ్యా నేనయ్యా మీ మామగారి దగ్గర కొలువు చేసేవాడిని.
ఓ మా కిందనివి
ఆ కింద అంటే కింద కొలువు చేస్తాను కాబట్టి, ఎందుకంటే నీ బామ్మర్దికి కనకశీర మహారాజు భార్య అమ్మవారు కనకమహాలక్ష్మికి లేక లేక బిడ్డ పుట్టిందట.
కొలువు చేసేవాడివి పుట్టింది.
ఎందుకంటే తెల్లారితే శుక్రవారం 21 రోజు పేరు పెట్టుడట. అందుకంటే నిన్ను నీ భార్య రమ్మన్నారయ్యా.
నాయనా నా పిల్లానికి నాకు ఇప్పటికే లొల్లి అవుతుంది.
ఎందుకయ్యా?
ఎందుకు లొల్లి అవుతుంది అంటే మా అదిన ఎవరికో కాటిపాపలోనికి అప్పచెప్పిండు. ఆ కాటిపాపలోనికి అప్పచెప్తే దాని దగ్గర ఒక పొరను అన్నది. ఆడు కొడుకు బిడ్డ ఉంచుకుని కొడుకు బిడ్డకి ఎలగొట్టిండు. ఆ పొలం తెచ్చి నా ఇంటికాడ ఉంచితే నేను ఉంచుకుంటానానయ్యా?
అయ్యా ఎటుపోయిందయ్యా?
ఉంచుకుంటానా?
ఉంచుకో ఉంచుకో.
ఏం మేము ఇద్దరం లొల్లి పెట్టుకోగా ఇట్లా వాడిపోయింది పో.
అలలలలలల నాయనా.
మాదిన శ్యామల దేవని చెప్పంగా ఈ మాల రావన్న మారువేషములు నుండి ఏమనుకుంటున్నావు? అయ్యో తల్లి, నిన్ను కాటిపాపలోని పాలు చేసింలా, ఆ సంగతి ఎవరికి తెలియదాయే తల్లి, నాకు తెలుసా? నేను చెప్పుదామంటే నా ప్రాణం తీస్తారన్న భయానికి నేను పారిపోయి బయట పడ్డనమ్మా.
గా తల్లి జాడ పట్టుకొని వెళ్ళిపోతానన్నను. ఆ గా తల్లి జాడ మీద ఓ నాయనా, అది గా తల్లి జాడ మీద ఓ నాయనా, అది వెళ్ళిపోతా ఉన్నాడమ్మా రామ రామ. అమ్మా ఎదురైన వర్రెలోనా వంకలోనా, ఎదురైన వర్రెల్ల వంకల్ల వాగుల్ల వంకల్లా చూసుకుంటూ చూసుకుంటూ వెళ్ళిపోతా ఉంటే అయ్యా రామన్న పోయే తవ్వలోనా రామ రామ. రావన్న పోయే తవ్వ లోపల ఒక బావి ఉన్నది. ఈ బావిలో ఇట్లా పడ్డదా గా తల్లి పానం తీసుకుందా తొంగి చూసాడు వరకల్లా బావిలో ఎల్లి దామర పుష్పం ఉన్నది. పుష్పం లోపల క్యావంట బాలుడు క్యావు కూతలేత్తండు. బాలుడా నువ్వు ఎవరికి పుట్టినవు కాదు, అయ్యయ్యో నా తల్లి శ్యామలదేవికి పుట్టిన కొడక నిన్ను ఎంచుకుపోయి సాదుకుంటా చెప్పి ఆ బాలుణ్ణి ఎత్తుకున్నాడయ్యా. ఆ బాలుణ్ణి ఎత్తుకొని వసంతాపురి పట్నం చేరవచ్చిండు. వసంతాపురి పట్నం లోపల ఆయన గుడిసెల పిల్లగాన్ని పెంచి పెద్ద చేసుకుంటూ ఉన్నాడు. అయ్యయ్యో కనకసేన మహారాజు భార్య లక్ష్మీదేవి పుట్టినగా బిడ్డ పేరు గనక వజ్రమాణిక్యాల దేవంట పేరు పెట్టినారు. పెంచి పెద్ద పెరుగుతున్నది పెరుగుతున్నదా. రాముడా రామన్న రాఘవ రామ రామ రామ. పెంచి పెద్ద ఎత్తముళ్ళుగా ఇద్దరు పిల్లగాళ్ళు బడికి పోతాముళ్ళు, చదువు సంస్కారం నేర్తా ఉన్నారు. పెంచంగా పెంచంగానమ్మా రామ రామ. పెంచంగా పెంచంగా మరి మంత్రి మాల రావన్న దగ్గర ఉన్న కొడుకు శ్యామదేవి కొడుకు శివసేన మహారాజు. ఆ కనకసేన మహారాజు బిడ్డేమో మరి వజ్రమాణిక్యాల దేవి. ఆ శివుడు జంగమయ్య ఇక్కడ మగ పిల్లవాని సంతానం వేసినప్పుడు ఒక ఆడపిల్ల సంతానం వేసింది. వీళ్ళు కలిసి కాపురం చేసే పంతం ఉన్నదని చెప్పి ఆ ఓ ఏడేళ్ళ పిల్ల అయినప్పుడు వాళ్ళ ఊళ్ళో ఉన్నవాడు చూసినవా ఒక పంబల్ల వెంకటరామయ్య గనక, మరి వెంకటరామయ్య కొడుకు చూసినవా పంబల్ల బుచ్చిగాడు, మరి చూసినవా పరమ పాపిష్టివాడు ఆ పిల్లవాడు ఉన్నాడు. ఈ ఆ పిల్ల వజ్రమాణిక్యాల దేవి తోగుండా ఆడకుండా ఆడకుండా ఆ తల్లి ఉండంగా పొయ్యేటి ఆ పోరడు చూసినవా వజ్రమాణిక్యాల దేవిని బట్టి నీ అందం ఎంత మంచిగా ఉన్నది, ఎంత వయ్యారంగా ఉన్నామని చెప్పి చూసినవా ఆగించు భోగించు అని అపశకున మాటలు పలుకుతుంటే అమ్మవారు వజ్రమాణిక్యాల దేవి తాతర ఓ దాదా ఓ తాత వసంత మహారాజా, ఆ పోయేటి పోరడెవడో నన్ను కానిపోని మాటలు అంటున్నామన్నప్పుడు రాజంక మాట నీరంక దుంగ ఆ పోరడి ఎల్ల జోలికొచ్చి నీగ ఈత మరవడు జోలికి రావద్దని చెప్పి ఆ పోరని దగ్గర పిలిచిండు. పోరని చెప్పులు మెడకేసి ఊరంతా దింపుతా తగిన శిక్ష చేస్తానని చెప్పి ఊరంతా దింపుతుంటే బుచ్చిగాల కొడుకు తండ్రి బొమ్మల్ని వెంకటరామయ్య కళ్ళ చూసిరా రాజా నా కొడుకు తెలవక తప్పు చేస్తే నా కొడుకు అంత పెద్ద శిక్ష చేస్తావా? మాటల గల్లోడు, మాయల గల్లోడు, మంత్రాల గల్లోడు. మరి చూసినవా మంత్రాల కట్ట చేత పట్టిండు, మాటల మంత్రాలు మరి కొన్ని విద్యలు చదివిండు. మరి ఊరు వీన మాటలు మరి చూసినవా ఆ ఊరు వీన గత్తరలేవా చెప్పి ఊరు వీన మంత్రాలు చేస్తూ ఉంటే కనుక ఊరు వీన పుట్టుగత్తరలే వడ్డనే రామో రామా, ఓరి పుట్టుగత్తరలే వడ్డనే రామో రామా. పుట్టుగత్తరలేత ఉంటే ఊళ్ళో ఉన్న ప్రజవారు మరి పొద్దుగాల ఒక్కరు మామిడి ఒక్కరు ఇట్లా మరణమైపోతూ ఉంటే కనుక అయ్యయ్యో రాజులు రాజు వసంత మహారాజు కళ్ళు ఊసిన ఇంతమంది మరణమైతే నేను ఇవి చేయాలనుకున్నాడే అనుకునే సమయం లోపల మరి ఎక్కడి నుంచో దేవతల నాడు పుట్టిన ఒక దేవ ఎరుకులాంచారి దేర వచ్చింది. మరి చెప్తాను నాయన ఎరక చెప్తా బుర్రన్న ఎరక చెప్తాను అనుకుంటే చేర వచ్చినప్పుడు అయ్యయ్యో ఎరక చూపెట్టి వరకల్లా ఈ ఎరుకుల నాచారి ఏమంట ఉన్నది, కొడుకా కుమారా నీ ఊరి వీర పుట్టు గత్తలు లేసింది, నీ ఊరు గత్తరు పోవాలంటే నడితో పంబల్లో తీసుకొచ్చి నడువుళ్ళ భూలక్ష్మి కాడ పట్టువరిచిని బొండిగల వంటి పొక్కదోడి కనుక పొక్క కాను పైన ఆడసిరిని పట్టుకొచ్చి బొండిగల వంటి పొక్కదోడి పెట్టి నెత్తి మీద దీపం పెట్టి ఊరందరిని దాటించిన మాట ఉంటే ఈ పుట్టుగత్తర పోతుందన్నారు. పోతుందన్నప్పుడు రాజుల్లో ఎవరు రాజు ఒక ఊరూరుకు ఉత్తరాలు రాసిండు. ఒక కాను పైన ఆడపడుసును పట్టుకొచ్చిన మాట ఉంటే కోరుకునన్ని వరాలు 1,00,000 వరాలు ఇస్తానని చెప్పి ఊరూరుకు జైరేఖలు పంపినప్పుడు అల్లదొక్క జైరేఖ చెంచు వాళ్ళ దగ్గర వేరది. ఆ చెంచు వాళ్ళు ఆ పిల్లను పట్టుకొచ్చిండు. పట్టుకొచ్చి పొక్క లోపల పెడతాంటే మాలరామన్న కళ్ళు చూసిండు. అయ్యో తల్లి నువ్వు ప్రాణం పోయేదానివి కాదమ్మా అని చెప్పి అసంత మహారాజుకు ఉన్నదంతా చెప్పిండు. నాయనా నీ అల్లుడు చేసిన పని గిది, భోగం చేసిన పని గిది, నీ బిడ్డ దగ్గర తప్పు లేదు న్యాయం లేదు, నేను ప్రాణం కాపాడుకుని బయట పడచ్చి నీ దగ్గర ఈ ముచ్చట కొరకున్నా అని చెప్పుడు. నా బిడ్డ ప్రాణం తీయనని చెప్పి ఆడికెళ్ళి చూసినవా ఆ కొడుకును తీసుకుపోయి శివసేన మహారాజును తల్లి కలిపినప్పుడు తల్లి వీణ కొడుకు పడి, కొడుకు వీణ తల్లి పడి, తల్లి వసంతారాని మీద పడి ఈ బిడ్డ కలకల కలకల కన్నీరు తీసిండు. భోగం దానికి తగిన శిక్ష చెప్పుతామన్నారు. వసంత మహారాజు భార్య మరి కొడుకు శివసేన మహారాజు అమ్మవారి శ్యామలదేవి మాలరామన్న గనక అది నర్మదాపురి పట్నము వెళ్ళిపోతా ఉన్నారా. అది నర్మదాగిరి పట్నము వెళ్ళిపోతా ఉన్నారా.
వెళ్ళిపోతాయి
నర్మదాగిరి పట్టణం పోయేటి వరకల్లా భోగం చంద్ర కలదేవి రాజుల్ల యువరాజు నర్మదగిరి మహారాజు వాళ్ళు ఆటలాడుకుంటా పాట పాడుకుంటా ఆనంద భోగాలతోటి అర్రల్ల మిద్దెల్ల ఉన్నరే.
అర్రల్ల మిద్దల్లా ఉండంగా వాళ్ళను చూసిన కొడక శివసేన మహారాజ వగ చూడు భోగమది భోగం కళావాది అన్నప్పుడు మరి గిరగిర గిరగిర ఉరికిపోయి నాయన సికంటి కలబట్టిండు పిల్లగాడు గనక గిర్రగిర్రగా దింపుతున్నాడే రామో రామో. ఓరి గిర్రగిర్రా దింపుతున్నాడే రామో రామా. ఓరి దండకేసి కొడతా ఉన్నాడే రామో రామా. భోగము దాన్ని పట్టిండు తల్లి నర్మద మహారాజును బట్టి గిరగిర గిరగిర దింపి ధరణి మీద కొట్టిండు. ఏనుగంత పదం ఇది మీద పెట్టిండు. నీ ప్రాణము తీస్తానంట ఉన్నాడే రామో రామా. ప్రాణం తీస్తాన టైంలా తండ్రి నర్మద మహారాజు ఏమన్నాడు, కొడకా నాకు తెలియదురా, ఈ భోగందాన్ని నాకు నేర్పింది, నేర్పిన వాళ్ళ భోగదాన్ని మాటలు పట్టుకుని మీ తల్లిని ఆ ప్రకారం చేసిన అంత సభ లోపల చెప్పిండు. చెప్పినప్పుడు నాయన నువ్వు ఇట్లా ఉండు అన్నది. మరి ఆ తండ్రిని ఆ చోట ఉంచిండు. చూసిన ఆ భోగం కళావతిని చెల్లె చెండిరాన్ని ఇద్దరిని పట్టుకపోయిన బిడ్డ మీరు ఇక ఇటువంటి పని చేయరాదు. వసంతాగిరి పట్టణం లోపల పుట్టుకత్తరు పోవాలంటే ఎట్లా పోవాలి? కాడు పెడితే కాడు ఆశ పడుతుంది, బొంద తోడితే బొంద ఆశ పడుతుంది. ఆశపడ్డ బొందల కోడిపిల్ల నన్ను పెట్టాలంటారు. మా తల్లికి దాన్ని తోడిన బొందల నిన్ను పెడతా అని చెప్పి వీళ్ళకు ఇద్దరికి భోగం కళావతికి చెండిరాలకు గనక మరి ఇద్దరికి గుండుకి ఇచ్చిండు, రెండు చెప్పుల దండలు మెడకేసిండు, డబ్బు సాడించుకుంటా ఊరంతా దింపుతున్నారు. ఊరంతా దింపి వీళ్ళు పుట్టుకత్తరు పోవాలంటే వసంతగిరి పట్టణం లోపల పాతి పెడతామన్నారా. వసంతగిరి పట్టణం లోపల ఆ భూలక్ష్మి కాడ పొక్కదోడులు కాబట్టి ఒక్కళ్ళు కొట్టే పొక్కలు ఇద్దరిని అక్క చెల్లెలను పెట్టిండు. జోడు సిరుసుల వీణ జోడు దీపాలు పెట్టిండు కనుక ఊళ్ళో ఉన్న ప్రజవారిని దాటిద్దా ఉన్నారమ్మా ఓ నాయనా, అది దాటిద్దా ఉన్నారమ్మా రామరామా. అది ఊళ్ళో ఉన్న ప్రజవారునా ఇద్దరు చిరుతుల మీదకి వెళ్ళి దాటిపోతూ ఉండు నాయన. రెండు చిరుతుల మీద దీపాలు పెట్టింది కాబట్టి దీపము గాలి తలపండు వేడికి తలపండు వలిగి మారమైపోయాళ్ళు. వాళ్ళు ఆ చోట మరణం కానీ ఎప్పుడు కానీ చూసినా తప్పుడు పని చేసిన వాళ్ళు ఎప్పుడు బాగుపడరు నాయనా. వసంతగిరి మహారాజు అమ్మవారి శ్యామలదేవి కొడుకు శివసేన మహారాజుకును ఆ వజ్రమాణిక్యాల దేవికి శుభశుభ కళ్యాణం చేసిండ్లు. మరి వీరి పట్టణం లోపల వీళ్ళుండని వాళ్ళ పట్టణం లోపల యాలుండని ఎక్కడో అక్కడ చల్లగా శుభంగా బతకని నర్మద మహారాజు ఒగ్గు కథ 4వ భాగం ముగింపు. మరి చూసినవా మాది manchirial జిల్లా bhimini mandal గ్రామ వీగామ.
శ్రీ మల్లికార్జున స్వామి కళ బృందం కథ చెప్పేవాళ్ళు కర్రె రమేష్, కర్రె వెంకటేష్, కర్రె బీరేష్, డోలుగొట్టేవారు పోలే హనుమంతు, పోలే బీరేష్. మంగళవాని పాడరు బంగారులంతా బంగారులానే చూడరు.
అంగారులంతా శృంగారవారి చూడరు. గజల వనాలు కట్టరే గనవని దొరికే వనాల దొమ్మలు పెట్టరు. అయ్య పంచ పంచ యస్తమూల మయతమూల బాధిత తీరి పంచగిరి పాంచోం జగలో సమరవాదంత పెట్టి హారతమో దిగరాజా అనంత కోటి వర్తలకు దిగరాజా.
ఒరే పంచ మయస్తమూల బాధీత దూరి చేసి
అయ్య ఏది నీకు దాడి రాజా ఏర్పాటు చేసి ఏలినావు మాకు రాజా.
జయ జయ మంగళమయో.
Akashvani Adilabad 100.2 fm మనస్సు నిండా.